munakkaya టమాటాని ఎప్పుడూ ఒకే ప్రాసెస్లో కాకుండా ఈరోజు నేను చూపిస్తున్న ప్రాసెస్లో ట్రై చేయండి, బాగుంటుంది. నేను చూపిస్తున్న ప్రాసెస్ వచ్చేసి చపాతీస్లో, బటర్ నాన్స్లో, గటకలో చాలా బాగుంటుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ముందుగా మునక్కాయలు తీసుకొని పీసెస్గా కట్ చేసుకొని వాటిపై ఉన్న పొట్టు తీసేసుకొని బౌల్లో తీసి పెట్టుకోండి. ఇక స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక అందులోనే 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు. పోపు దినుసులు కొద్దిగా ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు అండ్ 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని క్లీన్గా వాష్ చేసిన మునక్కాయలను వేసుకొని ఒక 2 నిమిషాల వరకు మునక్కాయలని ఆయిల్లోనే ఫ్రై చేయండి. చాలా వరకు curry అయ్యే ముందుగానే టమాటోస్ వేసాక కానీ మునక్కాయలను వేస్తారు కదా, అలా కాకుండా ముందుగానే ఆయిల్లో మునక్కాయలను వేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్తో ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అయిన తర్వాత కొద్దిగా లైట్గా మాత్రమే కారం వేసుకొని కారంతో పాటు ఇంకొక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ఇలా చేసుకోవడం ద్వారా munakkaya టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ లోపల గింజలు కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా కారం వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఆఫ్టర్ 2 మినిట్స్ are 3 minutes ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే టమాటోస్ని పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ పట్టుకున్న ప్యూరీని వేసుకోండి. చాలా వరకు tamato పీసెస్ని వేస్తాం కదా, అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. tamato ప్యూరీని వేసుకోవడం ద్వారా టేస్ట్ బాగుంటుంది అండ్ చపాతీస్లో, బటర్ నాన్స్లో బాగుంటుంది. ఇలా tamato ప్యూరీని వేసుకొని బాగా కలుపుకొని 5 నిమిషాల వరకు కర్రీని అనేది ఉడికించుకోండి. tamato పీసెస్ని వేసుకోవడం ద్వారా ఎక్కువ టైం పడుతుంది అండ్ సరిగ్గా ఉడకవు. టమాటోస్ని ఓకే ప్రెస్ చేద్దాము అన్నా కూడా munakkaya అనేది చినిగిపోతుంది కదా, అందుకని మిక్సీ పట్టుకొని వేసుకోవడం ద్వారా టైం సేఫ్ అవుతుంది, curry తొందరగా అవుతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోనే మీ టేస్ట్కి సరిపడా కారం అండ్ ఉప్పు వేసుకొని కారం ఉప్పుతో పాటు కూడా munakkaya టమాటోస్ని 5 మినిట్స్ వరకు ఆర్ 6 మినిట్స్ వరకు ఉడికించుకోండి.
ఇక మునక్కాయలు తినడం వల్ల యూజెస్ ఏంటి, మునగాకు తినడం వల్ల యూజెస్ ఏంటి, ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, ఎలాంటి వారు తినొచ్చు అని ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేశానండి. ఆ లాంగ్ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, వెళ్ళి చెక్ చేసేసేయండి. అండ్ ఇక ఈ మునక్కాయలు కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఎవరెవరు తినొచ్చు, ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అనేది అయితే ఒక లాంగ్ వీడియో మెన్షన్ చేశాను, లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. మునగాకు పప్పు అని డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇక ఇలా కారం ఉప్పుతో ఉడికించుకున్న తర్వాత మీరు గ్రేవీ ఎంత తింటారో దాన్ని బట్టి వాటర్ అనేది తీసుకోండి. వాటర్ వేసుకున్నాక వాటర్ అనేది మరిగేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచేసుకొని ఉడికించుకోండి. వాటర్ అనేది మరిగిన తర్వాత మూత ఓపెన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ అండ్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకున్న తర్వాత కలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోండి. కొత్తిమీరని కూడా curry ఆఫ్ చేసే ముందు వేస్తారు, లేదంటే గార్నిష్ కోసం వేస్తారండి చాలా వరకు. అలా కాకుండా ధనియాల పౌడర్ వేసినప్పుడే కొత్తిమీరని వేసుకొని కొత్తిమీరతో పాటు ఉడికించుకోవడం వల్ల కొత్తిమీర ఫ్లేవర్ అనేది కూడా కర్రీలోకి వెళ్ళి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అండి, ఒక 5 మినిట్స్ తర్వాత గ్రేవీ అనేది ఇలా దగ్గరకు వస్తుంది. ఇంతే ప్రాసెస్. స్టవ్ ఆఫ్ చేసేస్తే చపాతీస్లో, బటర్ నాన్స్లో, వేడి అన్నంలో అండ్ జొన్న గటుకలో టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మునక్కాయ టమాటా ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్తో, healthy వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you so much.